మనం ఇప్పుడు రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. ఇప్పుడు గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. యారో పైన చేద్దాం. గ్రూపులో జరిగే వివిధ రకాల ట్రాన్సాక్షన్స్ తెలుసుకుందాం. గ్రూప్ ఇన్వెస్ట్మెంట్ ఎస్హెచ్జి వివోలో చేస్తుంది, సేవింగ్ చేస్తుంది, షేర్ క్యాపిటల్ చేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎస్హెచ్జి ద్వారా జరుగుతుంది. యారో పైన క్లిక్ చేద్దాం. ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. ఇన్వెస్ట్మెంట్ ఎట్, ఎక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు? నేను వివో సెలెక్ట్ చేశాను. Type of investment voluntary saving, compulsory saving, share capital in VO, other savings. మనం కంపల్సరీ సేవింగ్స్ తీసుకుందాం. అమౌంట్ వేద్దాం. 100 రూపాయలు చేస్తుంది పొదుపులు వివోకి ప్రతి నెల. సేవ్ చేయండి. ఒకవేళ ఇదే మీటింగ్లో షేర్ క్యాపిటల్ వివోకి కట్టి ఉంటే వివో సెలెక్ట్ చేయాలి. టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్లో షేర్ క్యాపిటల్ అమౌంట్ ఎంట్రీ చేసి సేవ్ చేయాలి. Data saved successfully. Cash amount entry చేస్తున్నప్పుడు క్యాష్ అమౌంట్ తగ్గుతుంది, పెరుగుతుంది, మీరు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనం నెక్స్ట్ ట్యాబ్కి వెళ్దాం. గ్రూప్ ట్రాన్సాక్షన్స్లో న్యూ బారోయింగ్స్, ఎస్హెచ్జి కొత్త లోన్ తీసుకున్నట్లయితే న్యూ బారోయింగ్స్ క్లిక్ చేసి ఎంటర్ చేయాలి.